ఓకే,
ఇప్పటికైతే ఆయన చెప్పాడు కదా, తేడా అయితే అని చెప్పాడు కాబట్టి ఇది మన విగర్ రాజా ఎలా పనిచేసిందని మీరు అనుకుంటున్నారు చెప్పండి.
చాలా బాగా బాగుంది. నా పేరు కృష్ణనాయకు, మాది ఇక్కడ పక్కనే ఆంజనేయుల గ్రామం.
ఎన్ని ఎకరాలు ఉందండి మీకు?
నేను ఒక పన్నెండు ఎకరాలు వ్యవసాయం చేస్తాను.
Okay,
ఇప్పుడు చూసినాం కదా, ఇది
కొద్దిగా గట్టిగా మాట్లాడండి.
చూసాం కదా, ఇది ఇప్పుడు పక్కన వాడిన గులకలకు పద్నాలుగు ఎకరాల గులకలకు ఇప్పుడు ఈ ఎకరం డెమో కొట్టిన దానికి చాలా తేడా ఉంది. ఈ పిలకలు వచ్చేసి కూడా అధిక పిలకలు వస్తున్నాయి. దానికి తోడు కాండం కూడా దృఢంగా ఉంది బాగా. దానికి తోడు గ్రీన్ షైనింగ్ ఉంది, జింకు లోపం కూడా దీన్ని కంట్రోల్ చేయగలుగుతుంది. గ్రోతింగ్ కూడా చాలా బాగుంది. ఇది ఇది వాడుకుంటే రైతు పరంగా మాకైతే చాలా మంచిది అనిపిస్తుంది.
Okay,
సరే, ఇప్పుడు మేము కూడా ఒక మూడు ఎకరాలు తీసుకొని కొడదాం అనుకుంటున్నాం. ఇప్పుడు ఇది బాగానే ఉంది, మాకు బాగా.
thank you thank you thank you thank you.
మా మామ.
ఇంకా ఎవరన్నా ఉన్నారా రైతులు మాట్లాడు?
Bye bye.
ఇదేంటిది? ఇది వాడింది, అది వాడంది, ఇది వాడంది.